నమస్కారం. నేను వరుసగా చూస్తున్నాను, మా సిమన్న సింగనమల ఎమ్మెల్యే శ్రావణిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. పక్కన ఫోటో పెట్టి ఒకడు లెక్కించుతానంట. అవి నాకు కూడా చేసినారు. రోజు నా బస్సులు లెక్క వస్తుంది, చిల్లర పొట్టు చిల్లర వస్తాయి, నోట్లు వస్తాయి, అన్నీ వస్తాయి. ఏం అంత ఎవడో వాడు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావడంలే. చాలా మంది ఉన్నారు, అందరి గురించి మాట్లాడండి. ఏం అంత ఎట్టికి చిక్కిందా పాప? ఆ పాప అంత ఎట్టికి చిక్కిందా? ప్రతి ఒక్కరు నోరు వారేసుకుంటారు. ఎందుకు? కులం తక్కువనే కదా. ఆ పిల్లకైనా స్మార్ట్గా ఉండేవాళ్ళు ఎవరు లేరు. చదువుకుంది, అన్నీ తెలుసు. అంత ఈజీగా మాట్లాడతారు అందరూ. ఏయ్ మాట్లాడేటట్టుకుంటారు. సింగనమలలో అంత పెట్టి మీటింగ్లు పెట్టి బుక్కరాజంలో మీటింగ్ పెడితే ఏం చేస్తున్నారా? పుట్లూరులో మీటింగ్ పెడితే ఏం చేస్తున్నారా? మాట్లాడండి, మీరు మాట్లాడండి. చేసేనాథ్ మన అంతా ఓపెన్ చేశా. మన వాళ్ళు చేసుకోకూడదండంలే. ఎవరన్నా కామెంట్ చేసినారా? ఎవరన్నా కామెంట్ చేసినారా? మన పార్టీలో మనకు నీకెంత బలమో నీకెంత బలమో మాట్లాడు. రేపు ఆరు వైఎస్ఆర్ మీద మాట్లాడే వాళ్ళు లేవన్నా మీరు?